కడుపు నొప్పి అని మహిళను స్కానింగ్ కోసం తీసుకెళ్లారు. అపెండిసైటిస్ ఉందని స్కానింగ్ సెంటర్ నిర్వాహకులు రిపోర్ట్ ఇచ్చారు. వైద్యుడి వద్దకు వెళ్తే రిపోర్ట్ చూసి సర్జరీ తప్పనిసరని అన్నారు. అయితే ఆపరేషన్ చేసిన వైద్యులకు స్కానింగ్ రిపోర్టులో చెప్పిన ప్రకారం ఏదీ బయటపడలేదు. అదే విషయాన్ని కుటుంబ సభ్యులకు చెప్పడంతో ఆశ్చర్యపోయారు. తీరా స్కానింగ్ సెంటర్ నిర్వాహకులను ప్రశ్నిస్తే పోలీసులను పిలిపించారని బాధిత కుటుంబ సభ్యులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ ఘటన హైదరాబాద్లోని కర్మన్ ఘాట్లో చోటు చేసుకుంది. పాహిమా కౌసర్ అనే మహిళకు టెస్లా డయాగ్నోస్టిక్ సెంటర్ ఇచ్చిన తప్పుడు రిపోర్ట్ కారణంగా మలక్పేటలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో సర్జరీకి ప్రయత్నించిన వైద్యులు అసలు విషయం గుర్తించారు.
ఆమెకేమో కడుపు నొప్పి అయితే మేము స్కాన్ చేయించినాక డాక్టర్ సజెషన్ చేశారంటే సిసిటీ చేపించమని చెప్పారు. అది చేయనీకి ఇక్కడ టెస్లాలో వస్తే వాళ్ళు చేశారు. ఆ చేసినాక వాళ్ళు రిపోర్ట్ ఇచ్చారు ఏమని, అపెండిక్స్ ప్లస్ సిస్ట్, ఆ రెండులో ఏమో 21 mm 23 mm size mention చేశారు. ఆ ప్రకారంగా డాక్టర్ ఏమన్నారంటే కంపల్సరీ సర్జరీ అన్నారు. ఆ సర్జరీ నేను చేస్తే ఆ డాక్టర్ ఏమంటున్నారంటే ఈ రిపోర్ట్ టెస్లా మీరు ఏమో తెప్పించారో అది తప్పు రాశారు వాళ్ళు, రాంగ్ రిపోర్ట్ మీద మీరు ఇక్కడ ఆపరేషన్ ఇచ్చాను, మాకు ఏం దొరకలేదు అందులో అని చెప్పారు. Tesla diagnostic centre admin incharge గారు మాట్లాడితే అతను ఏమన్నాడంటే ఇట్లా తిప్పి తిప్పి మాట్లాడుతుండవు. మేమేం డిమాండ్ చేస్తున్నామంటే ఆపరేషన్ అయిన అమౌంట్ 80,000 ప్లస్ మాకు కంపన్సేట్ చేయమని చెప్తున్నాము.